Hi guys, welcome back to our channel Govindaa cricket. ఈరోజు టాపిక్ అయితే బుమ్రా సూర్య ఉంటే ఏంటి, పాండ్యా తిరిగి వచ్చాడు కదా అంటున్న ఏబీ డివిలియర్స్. ఏ విషయంలోనో తెలుసుకుందాం. కెప్టెన్ మార్పు విషయంలో ముంబై ఇండియన్స్ సరైన నిర్ణయం తీసుకుందని సౌత్ ఆఫ్రికా కెప్టెన్ దిగ్గజం ఏబీ డివిలియర్స్ అభిప్రాయపడ్డాడు. కానీ హార్దిక్ పాండ్యా నియామకం విషయంలో ఎంఐ అభిమానుల నుంచి ఇంతటి నెగిటివిటీ ఊహించలేదన్నాడు. అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా ఫ్రాంచైజీ పట్ల విశ్వాసంగా ఉన్నమాట వాస్తవమన్నా ఇప్పుడు హార్దిక్ తిరిగి వచ్చినందువల్ల అతనికి పగ్గాలు అప్పచెప్పడంలో తప్పేముందని ప్రశ్నించాడు. రోహిత్ శర్మను తప్పిస్తూ ముంబై ఇండియన్స్ తీసుకున్న నిర్ణయాన్ని తాను సమర్థిస్తున్నానని పేర్కొన్నాడు. గుజరాత్ టైటాన్స్ కెప్టెన్గా ఉన్న హార్దిక్ పాండ్యా IPL 2024కు ముందు తిరిగి సొంతగూటికి చేరిన విషయం తెలిసిందే. తనకు లైఫ్ ఇచ్చిన ముంబై ఇండియన్స్కి మళ్ళీ ఆడేందుకు సిద్ధమైన పాండ్యా ఈసారి కెప్టెన్గా అవతారమెత్తనున్నాడు. లక్షల్లో తగ్గిన ఫాలోవర్స్. ఇదిలా ఉంటే ముంబైకి 5 సార్లు ట్రోఫీ అందించిన రోహిత్ శర్మను కాదని పాండ్యాను సారథి చేయడంలో ఫ్యాన్స్ తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. లెజెండ్ పట్ల మీరు చూపే గౌరవం ఇదేనా, రిప్ ముంబై ఇండియన్స్ అంటూ సోషల్ మీడియా వేదికగా విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఈ క్రమంలో ఎంఐ ఇన్స్టా, ఎక్స్ పేజీల ఫాలోవర్స్ లక్షల్లో తగ్గిపోయారు. రోహిత్ స్థానాన్ని హార్దిక్ భర్తీ చేయడాన్ని చాలామంది పరస్పరం తీసుకుని ఉంటారు. అయితే ముంబై ఇండియన్స్ కెప్టెన్ చేయడం చెత్త నిర్ణయమని నేను భావించను. రోహిత్ శర్మ అద్భుతమైన కెప్టెన్ అనడంలో సందేహం లేదు. అయితే ప్రస్తుతం తను టీమిండియా కెప్టెన్గా కూడా ఉన్నాడు. కాబట్టి కనీసం ఫ్రాంచైజీ క్రికెట్లో అయినా ఒత్తిడి తగ్గించమని బ్యాటర్గా అతను ఆస్వాదించాలని భావించాడు. మరో మాట సూర్య, బుమ్రా ముంబై పట్ల విశ్వాసంగానే ఉన్నారు. అయితే ఇప్పుడు హార్దిక్ తిరిగి వచ్చాడు కాబట్టి తను కెప్టెన్ చేయడంలో తప్పేముంది? ఈ నిర్ణయాన్ని ఎందుకింత ప్రతికూల దృష్టితో చూస్తున్నారో అర్థం కావడం లేదు అని పేర్కొన్నాడు. హార్దిక్ పాండ్యా ఒక్కసారి ట్రోఫీ గెలిస్తే ఈ ప్రతికూలతలపై తగ్గే అవకాశం ఉందని ఈ సందర్భంగా ఏబీ డివిలియర్స్ అయితే కామెంట్ చేశాడు. చూడాలి మరి హార్దిక్ పాండ్యా 2024 సీజన్లో ఏ విధంగా నడిపించబోతున్నాడు.